హలో ఫ్రెండ్స్, పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు Hyderabad మరియు విజయవాడ బుల్లెన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు మారిపోతూనే ఉంటాయి. అందుకే కొనే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. ఈరోజు బంగారం, వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందు మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతగానో సపోర్ట్ మరియు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో మన ఛానల్లో ప్రతిరోజు బంగారం, వెండి ధరల తాజా సమాచారం అయితే అందించడం జరుగుతుంది. కావాలంటే గోల్డ్ షాప్ల వద్ద వెళ్ళి ధరలు అయితే చెక్ చేసుకోవచ్చు. సేమ్ ధరలు అయితే ఉంటాయి. మన ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు వెండి ధరలు: కిలో వెండి ధర మూడు వేల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని రెండు లక్షల పదమూడు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. మరి వెండి కొనాలనుకునే వారికి అయితే బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. బంగారం ధరల విషయానికి వస్తే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనిమిది వందల ఇరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఏడు వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఎనిమిది గ్రాముల ధర ఒక లక్ష ఏడు వేల ఏడు వందల ఎనభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు ఏడు వందల యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఎనిమిది గ్రాముల ధర ఆరు వందల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు ఆరు వందల ఇరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష ఒక వెయ్యి యాభై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఎనిమిది గ్రాముల ధర నాలుగు వందల తొంభై ఆరు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఎనభై వేల ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సో ఈ రోజు బంగారం, వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతాయా, పెరుగుతాయా వేచి చూడాల్సిందే. బంగారం కొనే వారికి అయితే బ్యాడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. సో ఇది మరి వాళ్ళ గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you.